VIP line గేటుకు వేసిన తాళం బద్దలు కొడతాం, ఎవరు వస్తారో రండంటూ కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద శనివారం ఆత్రేయపురం ఎస్ఐ శ్రీనివాస్ రెచ్చిపోయి హంగామా సృష్టించాడు. ఎస్ఐ తన సిబ్బంది ద్వారా తన బాసులను వీఐపీ గేటు ద్వారా పంపించేందుకు సిద్ధపడగా తాళం తీయడానికి అక్కడ ఉన్న సిబ్బంది నిరాకరించడంతో ఎస్ఐ ఆ సిబ్బందిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన ఘటన పెద్ద చర్చనీయాంశమైంది. ఈ నేపథ్యంలో కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ఈవో భూపతి రాజు మాట్లాడుతూ ఈ ఘటనపై ఎస్పీ కిషోర్ కుమార్ గారు కలెక్టర్కు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు.
నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో శనివారం నాడు భక్తుల రద్దీ ఏర్పడటంతో ఎస్ఐ గారు కొంతమందితో వచ్చి మా స్టాఫ్ని తాళం తీయమంటే మా దర్శనం కోవడం వల్ల గేట్ తాళం తీయం, మీరు ఎవరన్నా ఉంటే దర్శనం చేసి వెళ్ళడానికి పెడతామని చెప్పిన దాని మీద ఎస్ఐ గారు మా సిబ్బంది మీద బాసుల ఆడిన దాని మీద మా సిబ్బంది దాని మీద నాకు కంప్లైంట్ ఇస్తే దాని మీద ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, కలెక్టర్ గారికి మా ద్వారా రిపోర్ట్ రాయటం అందజేయటం జరిగిందని ఎస్ఐ గారు మా సిబ్బందిని మీద ఇదవటంతో అక్కడ ఉన్న భక్తులందరి విజయంకి అంత వివాదంగా మారడంతో మా స్టాఫ్ మాకు రిపోర్ట్ చేశారు. దాని మీద నేను డిఎస్పీ గారికి, ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి మా ద్వారా రిపోర్ట్ చేయడం జరిగిందని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.